ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. హైదరాబాద్లో చినుకు పడితే పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఇక నిన్నటి రోజు మధ్యాహ్నం నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్తో పాటు అబ్దుల్లా మార్కెట్లో తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షంతో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. నిన్నటి రోజున బంజారా హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, ఈ కొండాపూర్, మియాపూర్ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. ఇలా ఉంటే భారీ వర్షం కారణంగా ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు కూడా జాతీయ రహదారి సైతం వరద నీటితో నిండిపోయింది. ఆ జాతీయ రహదారిపై ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడితే చాలా వరకు అక్కడ ప్రయాణం చేయడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇక ఇదే పరిస్థితి ఇలాగే మరొక నాలుగు రోజుల పాటు కొనసాగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. నెల పద్నాలుగు పదిహేను తారీఖు వరకు అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల వరకు కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో వాతావరణ శాఖ అధికారులు అయితే ఉపరితల ఆవర్తన ప్రభావంతో రానున్న నాలుగు రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని అన్ని శాఖల అధికారులు కూడా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. నగరంలో ఉన్నటువంటి పాత ఇళ్లలో ఉన్న వారి అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను ముందస్తు చర్యల్లో భాగంగా పునరావాస కేంద్రాలకు కూడా తరలించాలని చెప్పారు. వాగులు, అలాగే లోతట్టు కాటేజ్, కాజ్వేలు, కల్వర్ట్లపై నీటి ప్రవాహాలపై కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. సో ఓవరాల్గా చూస్తే మరో నాలుగు రోజుల పాటు హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక అలాగే పిడుగులు పడే అవకాశం ఉంది పొలాల్లో పనిచేసే వరకు కూడా. మొన్నటి రోజున చూసినట్లయితే బుధవారం నాడు కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనిమిది మంది పిడుగుపాటుకు గురై చనిపోవడం జరిగింది. సో వీలైనంత వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.